అందరికీ నమస్కారం. న్యాయం అనేది అందుబాటులో ఉండేటందుకు కూడా వికలాంగుల హక్కుల చట్టం 2016 ఒక క్లియర్గా కొన్ని ప్రొవిజన్స్ పెట్టింది. సెక్షన్ 12లో, చట్టంలోని సెక్షన్ 12 క్లియర్గా ఏం చెప్తుందంటే, కోర్టులు, తర్వాత న్యాయానికి సంబంధించిన కేంద్రాలు, అంటే లీగల్ సర్వీస్ అథారిటీ ఉండొచ్చు, తర్వాత లోక్ అదాలత్ ఉండొచ్చు, అదేవిధంగా కమిషన్లు, అంటే ప్రత్యేకంగా ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్, మానవ హక్కుల కమిషన్, వికలాంగుల కమిషన్లు, అంటే చట్టపరంగా జ్యుడిషియల్ అథారిటీస్ అన్నట్టు న్యాయం కోసం ప్రత్యేకంగా ఉండే సంస్థలు కోర్టులు, న్యాయ కేంద్రాలు, కమిషన్లు, తర్వాత ట్రిబ్యునల్స్, ఉద్యోగస్తులకు సంబంధించిన ట్రిబ్యునల్స్, తర్వాత ఒక్కొక్కసారి కొన్ని కమిషన్లు ప్రత్యేకంగా విచారణ కోసం 1 man commission, 2 men commission అని చేస్తుంటారు. తర్వాత కొన్ని సందర్భాల్లో కొన్ని అంశాల మీద ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఒక టీం, అంటే దాని గురించి ఒక నివేదిక తయారు చేయమని, న్యాయపరంగా అది ఏం చేయొచ్చు అని, అంటే ఇలాంటి న్యాయపరంగా ఏర్పాటయ్యే కేంద్రాలు కావచ్చు, కమిటీలు కావచ్చు, కమిషన్లు కావచ్చు, ముఖ్యంగా కోర్టులు, తర్వాత జ్యుడిషియల్ అంటే లీగల్కి సంబంధించిన legal service authority, judicial officers కార్యాలయాలు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వికలాంగులకు అనుకూలంగా ఉండాలని చట్టం క్లియర్గా సెక్షన్ 12/1 సెక్షన్లో చెప్పింది. అందుకే ఎక్కడ ఏ కోర్టులైనా, ఏ న్యాయాన్ని పొందే ప్రదేశాలు ఎక్కడైనా, లోక్ అదాలతు, తర్వాత లోకాయుక్తలు, తర్వాత కమిషన్లు ఎక్కడైనా వికలాంగులకు అనుకూలంగా లేకపోతే మనం హక్కుగా అడిగి మనకు అనుకూలంగా ఉండేట్టు చేయొచ్చు. అంటే ఆ పరిసర వాతావరణం, అక్కడికి వెళ్ళే ప్రవేశం కావచ్చు, అక్కడ బెంచ్ కుర్చీలు కావచ్చు, లేదా అక్కడ మనం చెప్పుకునే అంశాలు కావచ్చు, యాక్సెసిబిలిటీ లాంగ్వేజ్ కావచ్చు, ఏదైనా సరే మనకు అనుకూలంగా ఉండే విధంగా ఖచ్చితంగా సెక్షన్ 12/1 ప్రకారం న్యాయం అందించే ప్రతి కేంద్రం వికలాంగులకు అనుకూలంగా ఉండాలని వికలాంగుల హక్కుల చట్టం 2016 ఖచ్చితంగా చెప్పింది. దీన్ని మీరందరూ కూడా గమనించాలి. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.